బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పాస్టర్ ప్రవీణ్ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ తునిలో క్రైస్తవ సోదరులు భారీ శాంతి rally నిర్వహించారు. తుని పాయకరావుపేట క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో ఎల్ఐసి కార్యాలయం నుండి ప్రారంభమైన శాంతి rally తహసీల్దార్ కార్యాలయం, railway station, Gollaparao centre, main road, బాలికోన్నత పాఠశాల, సినిమా రోడ్డు మీదుగా కాలేజ్ గ్రౌండ్కు చేరుకున్నారు. క్రైస్తవ సోదరులు నిర్వహించిన భారీ శాంతి rally లో వేలాది మంది క్రైస్తవులు ప్లకార్డులు చేతపట్టి పాస్టర్ ప్రవీణ్ మృతిపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నాసా సంస్థల అధినేత నూతలపాటి సోనీవుడ్, పాస్టర్లు సాల్మన్ రాజు, యోహాన్ మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ మృతితో క్రైస్తవులకు తీవ్ర ఆందోళన కలిగించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం క్రైస్తవులకు రక్షణ కల్పించాలని కోరారు. క్రైస్తవులు మత సామరస్యం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాసా సంస్థ అధినేత నూతలపాటి సోనివుడ్, అంబేద్కర్ ఇండియన్ మిషన్ జిల్లా కోఆర్డినేటర్ కె దిలీప్ కుమార్, పాస్టర్లు Yohan, S Salman Raju, Nakka John Anand, D Narendra, V Prasad Babu, B Rajababu, Karla Kishore, K Philip, V Lazarus, Caleb Paul, Bodapati Srinu పెద్ద ఎత్తున క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎందుకు మనం ఈ రోడ్ల మీద నుంచోవలసిన పరిస్థితి వచ్చిందో, ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతికి చిహ్నంగా, ఆయన అనుమానాస్పదమైనటువంటి మృతికి సందర్భంగా మనం అందరం ఇక్కడికి రావడం జరిగింది. అయితే మొట్టమొదటిగా మనం అందరం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఈ నా మాటలు వినపడుతున్న ప్రతి ఒక్కరికి మేము చెప్తుంది ఏమిటంటే, మేము భారతీయులము, భారతదేశము మా దేశము. ఈ భారతదేశము బాగుపడటం కోసము క్రైస్తవులుగా ప్రాణాలు ఇవ్వడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాము. అందుకోసమే రోడ్ల మీదకి వచ్చాము. ఎవరిని విమర్శించడానికి కాదు, ఎవరిని నొప్పించడానికి కాదు. ఈ దేశం యొక్క రక్షణ, ఈ దేశం యొక్క క్షేమము, అభివృద్ధి కూడా మా యొక్క బాధ్యతగా తీసుకొని మేము రోడ్ల మీదకి రావడం జరిగింది. ఇతరులు మాదిరిగా అన్యాయం జరిగింది కదా అని యాజిటేషన్స్ చేసి లేకపోతే నష్టాలు చేసేటటువంటి కమ్యూనిటీ కాదు క్రైస్తవ కమ్యూనిటీ. క్రైస్తవ కమ్యూనిటీ మొన్న ప్రవీణ్ పగడాల గారు రాజమండ్రి హాస్పిటల్లో సుమారుగా ఒక 20,000 మంది నుంచి 25,000 మంది వచ్చారు. ఆ రోజు ఒక వాటర్ బాటిల్ కూడా ఎవరు పైకి ఇసర్లా, అంత శాంతియుతంగా జరిగింది. కాబట్టి క్రైస్తవుల వల్ల ఈ దేశానికి లాభమే తప్పితే నష్టం కాదు.
కాబట్టి ఎవరు కూడా క్రైస్తవుల దగ్గర నుంచి కానీ అటు వేరే మతస్థుల దగ్గర నుంచి కానీ దయచేసి విమర్శలు తొందరగా విసరద్దు. మేమందరం కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాము. We love this country, we love the people of this country. ప్రతి ఒక్కరిని ప్రేమగా మేము ప్రేమిస్తున్నాము.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు చాలా ప్రాముఖ్యమైనటువంటి దైవ సేవకుడు ప్రవీణ్ పగడాల గారు ఆకస్మిక మరణం భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులను అందరినీ కూడా బాధించింది. ఆయన ఒక గొప్ప దైవ సేవకుడు మాత్రమే కాకుండా ప్రజలకు ఎంతో సేవ చేసినటువంటి సంఘ సంస్కర్త. అతడు ఆయనకున్నటువంటి క్రైస్తవ విశ్వాసాన్ని బట్టి ప్రజలందరికీ కావలసినటువంటి గొప్ప శాంతి సందేశాలు అందించారు. క్రైస్తవ సంఘం సమాజాన్ని అంతటినీ ప్రేమిస్తుంది.
ఉదయకాలంలో మరి తుని నియోజకవర్గ పాస్టర్లందరూ కలిసి మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క అనుమానాస్పద మృతి కోసం మరి ఈ రకంగా శాంతి rally ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ విషయంలో మరి ఇప్పటికొచ్చి ఎటువంటి నిజాన్ని కూడా బయట పెట్టట్లేదు. దాని గురించి క్రైస్తవులుగా ఉన్న వారందరూ కూడా ఏకదాటి మీదకి వచ్చి rally చేయడానికి నిర్ణయించుకుని శాంతి rally ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దయచేసి ఆ ప్రభుత్వ వారి మీద మేము ఎంతో నమ్మకం ఉంచి ముందుకెళ్తా ఉన్నాం. ఈ విషయంలో మరి న్యాయాన్ని చూపించాలని క్రైస్తవులుగా మేము ముందు కూడా చాలా ర్యాలీలు చేసాం. క్రైస్తవులు ర్యాలీలకే పరిమితం అవుతా ఉన్నారు. మరి క్రైస్తవులుగా భారతదేశంలో ఒక పక్క బైబిల్ని, ఒక పక్కన రాజ్యాంగాన్ని పట్టుకుని మరి ముందుకెళ్తా ఉన్నాం. ఈ విషయాన్ని మరి ప్రభుత్వం వారు, అధికారులు గమనించి మరి మాకు, మా క్రైస్తవులని మాకు చక్కని న్యాయాన్ని తెలియజేస్తారని మరొకసారి మేము ఈ rally ద్వారా, శాంతి rally ద్వారా తెలియజేస్తా ఉన్నాం.